ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. జై మురుగన్. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శివాయ గురవే నమః. తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం తాలూకా ద్రాక్షారామ అంటే దక్షవాటిక అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక పీఠం మాణిక్యాంబ. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక పీఠం మాణిక్యాంబ అమ్మవారి క్షేత్రం. పంచరామ క్షేత్రాల్లో ఒక క్షేత్రం ద్రాక్షారామ. శ్రీ సతీదేవి మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయం చుట్టూ కూడా 108 శివలింగాలు ఉన్నాయి. 108 శివాలయాలు. నేను ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం. ఎప్పుడో ఏనాడో పూర్వం అగస్త్య మహాముని ద్రాక్షారామ భీమేశ్వర స్వామి గుడి చుట్టూ 108 శివలింగాలు ప్రతిష్ఠ చేశాడు. అదేంటంటే భూమండలం మీద జన్మించినటువంటి ప్రతి మనిషి కూడా ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా, స్త్రీలైనా పురుషులైనా ప్రతి జీవి కూడా 27 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో జన్మిస్తారు. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర అలా రేవతి వరకు 27 నక్షత్రాలు. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు చెప్పిన 27 నక్షత్రాలు. 27 × 4 108 శివలింగాలు. ఈ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి చుట్టూ 108 శివలింగాలు ప్రతిష్ఠ చేశాడు అగస్త్య మహాముని. ఈ ద్రాక్షారామాన్ని వ్యాసకాశి, దక్షిణ కాశీ అని కూడా పిలువబడుతుంది. కాశీ అంత పవిత్రమైనటువంటి పవర్ఫుల్ అయినటువంటి క్షేత్రం. ఆ క్షేత్రం తర్వాత అటువంటి క్షేత్రంతో సమానమైంది, కాశీతో సమానమైంది ఈ దక్షవాటిక. ద్రాక్షారామం, వ్యాసకాశి, దక్షిణ కాశీ అని పిలువబడుతుంది. ఈ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం చుట్టూ సుమారుగా 20-25 కిలోమీటర్లు డిస్టెన్స్లో 108 శివలింగాలు ప్రతిష్ఠ చేశారు. ఎవరిది ఏ నక్షత్రం, ఎవరిది ఏ పాదమో చూసుకుని ఆ నక్షత్ర పాద శివలింగాన్ని దగ్గరికి వెళ్ళి అదే నక్షత్రంలో, అంటే మీరు ఏ నక్షత్రంలో పుట్టారో ఆ జన్మ నక్షత్రంలో వెళ్ళి, అంటే ఉదాహరణకు మీది అశ్విని నక్షత్రం అనుకోండి. అశ్విని నక్షత్రం 27 రోజులకు ఒకసారి వస్తుంది. అశ్విని నక్షత్రం ఎప్పుడు వచ్చిందో ఆ అశ్విని నక్షత్రం రోజునే మీది ఎన్నో పాదమో ఆ పాదం దగ్గర ఉన్నటువంటి ఆ గ్రామం వెళ్ళి ఆ శివాలయంలో అశ్విని నక్షత్రం రోజునే మీరు అభిషేకం పంచామృతాలతో అభిషేకం చేయించుకున్నట్లయితే ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, అలాగే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇంకా మీకు అందుబాటులో ఉన్నటువంటి ద్రవ్యాలు ఏముంటే అవి పట్టుకెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకుంటే మీ జన్మ నక్షత్రం రోజునే ఏ రోజు వచ్చిందో ఆ రోజు వెళ్ళి మీ శివలింగం దగ్గర అభిషేకం చేయించుకుంటే మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, అలాగే వివాహం అవ్వట్లేదు, లేదా సంతానం లేదు, లేకపోతే ఉద్యోగం లేదు, ఎటువంటి లోటుపాట్లు ఉన్నా కానీ, అలాగే ఆ నక్షత్రంలో ఆ పాదంలో ఏ దోషం ఉన్నప్పటికీ కూడా నివృత్తి అవుతుంది. ఇది నేను కొత్తగా చెప్పే విషయం కాదు. అగస్త్య మహాముని వారి యొక్క సత్సంకల్పంతో ఈ ద్రాక్షారామ శివాలయానికి 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో చుట్టూ 108 శివలింగాలు ప్రతిష్ఠ చేశారు. అలాగే మీ జన్మ నక్షత్రంలో ఏ పాదం ఆ పాదం శివలింగాన్ని దగ్గరికి వెళ్ళి ఆ శివాలయం దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని మళ్ళీ మీది రాశి ఉంటుంది, రాశిలింగం, గ్రహలింగం, అలాగే ద్రాక్షారామ భీమస్వామి దర్శనం చేసుకుంటే వరుస క్రమంలో రావాలి. మీ మీ సమస్యలు తీరి ఆరోగ్యం అయితే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అయితే ఆర్థిక సమస్యలు, అలాగే వివాహం ఏదైతే అది అన్నీ కూడా నెరవేరుతాయి. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః. దక్షిణ కాశీ ద్రాక్షారామ విశేషాలు, గ్రహ రాశి నక్షత్ర పాదాలకు సంబంధించినటువంటి ఏ నక్షత్రానికి ఏ పాదానికి ఏ గ్రామంలో ఉందన్నది వివరం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మొత్తం ఈ నక్షత్రాలు, ఈ పాదాలు, రాశిలింగాలు, నక్షత్ర పాదలింగాలు ఇవన్నీ కూడా చార్ట్ తయారు చేసాం. 1996, 97, 98, 99, 2000 ఇంచుమించుగా 5 సంవత్సరాలు సర్వే చేసాం. మన ఈ ఆదివారపేట, ఇప్పుడు మనం ఆదివారపేటలో ఉన్నాం. ఈ ఆదివారపేట మన బాలయోగి గారు, ఆదివారపేట శ్రీ శివబాలయోగి మహారాజు వారి శిష్యులు గంపల సోమేశ్వరరావు గారు. గంపల సోమేశ్వరరావు గారు నేను కలిసి కొన్ని రోజులు ఈ శివలింగాలన్నీ కూడా సర్వే చేసి లిస్ట్ అది తయారు చేయడం జరిగింది. శ్రీ శివబాలయోగి మహారాజు వారి దివ్య మంగళ ఆశీస్సులతో సర్వే చేసి గంపల సోమేశ్వరరావు గారు లిస్ట్ తయారు చేశారు. ఈ చక్కటి సదవకాశాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ. ఇప్పుడు మనం అనురాధ నక్షత్రానికి సంబంధించినటువంటి వృశ్చిక రాశి, తులారాశి, వృశ్చిక రాశికి సంబంధించినటువంటి శివలింగం దగ్గర ఆ ప్రాంగణంలో ఉండి మనం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఇది ద్రాక్షారామ 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆదివారపేట శ్రీ శివబాలయోగి మహారాజు వారు మంచి యోగీంద్రులు, తపస్సంపన్నులు. ఆ తపస్సంపన్నులు చేసినటువంటి ఆ తపోభూమిలో ఉండి మనం ఈ విషయాలన్నీ కూడా తెలియజేసి వ్యవహారం చేస్తున్నాం. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడిగి తెలుసుకోండి పెద్దలు. ఒకవేళ మా పుట్టిన నక్షత్రం లేదు అంటే మీ ఇంటి పురోహితులు, మీ గ్రామ పురోహితులు, ఇంటి పురోహితులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మీ పేరు చెప్పి మీ పేరుని బట్టి నక్షత్రం వస్తుంది, ఆ నక్షత్రాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. రెండో పద్ధతి. జై అరుణాచలం.
మీకు ఏమైనా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే వేదరాజు శ్రీ నాన్న సాయి మహేంద్రవాడ, cell number 9866594729. Thank you for all. జై గురుదేవ. ఆదివారపేట శ్రీ శివబాలయోగి మహారాజు వారు మహాతపస్సంపన్నులు, మహాయోగీశ్వరులు. ఈ శివాలయంలో ఎవరి స్వహస్తాలతో వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే, ఏ టైంలో అయినా సరే. జై గురుదేవ. అమ్మగారు జై శివ. శివాయ గురవే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓం నమ శివాయ. ఆదివారపేట శ్రీ శివబాలయోగి మహారాజుకి జై. అర్ధనారీశ్వరులకు జై. ఓం నమ శివాయ.